హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala.
ఇవాళ
ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ అత్యంత శక్తివంతమైన రోజులు రాబోతున్నాయి. అవే అండి తిరుమల శనివారాలు. ఈ శనివారాలని పురటాసి శని అని అంటారు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ తిరుమల శనివారాలు ఎప్పటి నుండి ప్రారంభమై ఎప్పటికి ముగుస్తాయి అనే విషయం గురించి, శనివార వ్రతం ఆచరించడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి, ఈ శనివారాలలో పూజను ఎలా ఆచరించాలి అనే పూర్తి విషయాలన్నింటినీ గురించి ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను.
ఈ వీడియో
వీడియో మీకు అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ను ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను కూడా క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మనం పెట్టే ప్రతి ఒక్క వీడియోను మీరు మిస్ అవ్వకుండా చూడగలరు.
ఈ తిరు
తిరుమల శనివారాలలో ఎక్కువగా మన దక్షిణ భారతదేశంలో కనిపిస్తాయి. ముఖ్యంగా తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, కేరళ వాసులు ఈ శనివారాల వ్రతాన్ని ఎక్కువగా ఆచరిస్తూ ఉంటారు. ఈ శనివారాలలో ముఖ్యంగా మనం పూజించవలసిన దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు.
ఈ పురటాసి
పురటాసి మాసాన్ని ఆంధ్ర ప్రజల కంటే తమిళనాడు ప్రజలు ఎక్కువగా పూజిస్తారు. తమిళ క్యాలెండర్ ప్రకారం ఈ పురటాసి మాసం ఆరవ నెల అనగా సెప్టెంబర్ మరియు అక్టోబర్ మాసంలో వస్తుంది. ఈ మాసంలో వెంకటేశ్వర స్వామి వారు భూమిపై ఆవిర్భవించారు అని ప్రతీతి.
కాబట్టి
కాబట్టి పురటాసి మాసానికి చాలా ప్రాముఖ్యత ఉంది. జ్యోతిశాస్త్రం ప్రకారం సూర్య భగవానుడు కన్యరాశిలోకి ప్రవేశించినప్పుడు తమిళ నెల పురటాసి మాసం ప్రారంభమవుతుంది. ఉత్తర భారతదేశంలో పురటాసిని అశ్విని మాసం అంటారు.
ఈ
పురటాసి మాసంలోనే మహాలయ పక్షాలు లేదా పితృపక్షాలు, అలాగే దేవి శరన్నవరాత్రులు అనేక ముఖ్యమైన పండుగలు వస్తాయి. ఈ పురటాసి మాసం మొత్తం వెంకటేశ్వర స్వామిని ఆరాధించటానికి అనువైనది.
పురటాసి
శనివారాలలో వెంకటేశ్వర స్వామి ఆరాధనకు ప్రత్యేక ప్రాముఖ్యత కలిగి ఉన్నది.
కలియుగ
కలియుగ మాసం చివర్లో విశ్వాన్ని కాపాడినందుకు విష్ణుమూర్తికి కృతజ్ఞతలు తెలిపేందుకు ఇవి అనువైన మాసం. అంతేకాదు, హిందువుల పురాణాల ప్రకారం వెంకటేశ్వరుడు భూమి మీద అవతరించిన సమయం అని కూడా పురాణాలు చెప్తున్నాయి. ఈ పురటాసి మాసంలో ముఖ్యంగా శనివారాలలో ఉపవాసం మరియు వెంకటేశ్వర స్వామిని పూజించటం వల్ల విశేషమైన పుణ్యఫలాలు లభిస్తాయి. ఏడాది పొడవు సుఖ సంతోషాలతో ఆయుర్ ఆరోగ్యాలతో జీవించవచ్చు.
అయితే
ఈసారి పురటాసి మాసం మనకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు వస్తుంది అనే విషయానికి వస్తే సెప్టెంబర్ పదిహేడవ తేదీ మంగళవారం రోజున మనకు మొదలవుతుంది. అక్టోబర్ పదిహేడవ తేదీ గురువారం రోజున మనకు ముగుస్తుంది. అయితే ఇందులో మనకు ఒకటో వారం, మూడవ వారం ఎంతో ప్రాముఖ్యత కలిగినవి. పురటాసి మాసంలో ఎవరైనా ఈ వ్రతాన్ని ఆచరించాలి అనుకున్న, వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో పూజించాలి అన్న ఒకటి, మూడు, ఐదు ఇలా శనివారాలు అనేది మనకు ఎంతో ప్రాముఖ్యత కలిగినవి. ఈసారి మనకు నాలుగు శనివారాలు మాత్రమే వచ్చాయి. కాబట్టి ఒకటో శనివారం, మూడవ శనివారం తప్పకుండా పూజించండి. అయితే ఒకటో శనివారం మనకు సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీన వస్తుంది.
రెండవ శనివారం
మనకు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన వస్తుంది. మూడవ శనివారం అక్టోబర్ ఐదవ తారీఖు, నాలుగో శనివారం అక్టోబర్ పన్నెండవ తారీఖున వస్తుంది.
ఈ శనివారాలలో
వెంకటేశ్వర స్వామి వారిని ఏ విధంగా ఆరాధించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము.
వేకువజామున
నిద్రలేచి చక్కగా తలంటు స్నానాన్ని ఆచరించి ఇల్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి పూజ మందిరాన్ని కూడా శుభ్రం చేసుకోవాలి. పూజ మందిరాన్ని శుభ్రం చేసుకునేసి చక్కగా పీఠంను ఏర్పాటు చేసుకుని కానీ లేకపోతే పూజ మందిరంలో కానీ పూజను ఆచరించవచ్చు.
వెంకటేశ్వర స్వామిని
చక్కగా పీఠం మీద ఏర్పాటు చేసుకునేసి తులసి దళాలతో సుగంధభరితమైన పుష్పాలతోటి అందంగా అలంకరించుకోవాలి.
పీఠం మీద
ముందుగా గణనాథుని యొక్క చిత్రపటాన్ని కానీ విగ్రహాన్ని కానీ పసుపుతో చేసిన గణనాథుని కానీ ఏర్పాటు చేసుకోవాలి. మీ దగ్గర విష్ణుమూర్తి యొక్క విగ్రహం కనుక అందుబాటులో ఉంటే వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని అలానే అమ్మవారి యొక్క విగ్రహాన్ని ఇరువురిని కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. మీరు అమ్మవారికి పూజ చేసినప్పుడు అయ్యవారికి కూడా పూజ చేయాలి. అయ్యవారికి పూజ చేసినప్పుడు అమ్మవారికి కూడా పూజ చేయాలి. ఇరువురికి పూజను ఆచరించినప్పుడే మంచి ఫలితాలు అనేది కలుగుతాయి.
పూజకు కావలసిన
దీపం కుందులను కూడా సిద్ధం చేసుకునేసి చక్కగా నూనెను వడ్డించి వత్తిని వేసి దీపారాధన చేసుకోవాలి.
స్వామి
అమ్మవార్లకు పసుపు కుంకుమలతోటి అభిషేకాన్ని కానీ లేకపోతే పంచామృతాలతో అభిషేకాన్ని కానీ చేసుకోవాలి. ఆ తర్వాత ఏ పూజ చేసినా ముందుగా గణనాథుని ఆరాధించాలి. అందుకే గణనాథునికి చక్కగా షోడోపచార పూజ, పంచోపచార పూజ ఆచరిస్తే చాలా మంచిది. ఇలా చక్కగా గణనాథునికి పూజను ఆచరించి దీపం, ధూపం, నైవేద్యం, కర్పూర నీరాంజనం వీటన్నిటిని సమర్పించుకొనేసి ముందుగా గణనాథుని పూజను అనేది చేసుకోవాలి. ఆ తర్వాత మీకు స్వామివారి అష్టోత్తరాల బుక్స్ అనేది మార్కెట్లో అందుబాటులో ఉంటాయి. లేకపోతే లలిత సహస్రనామంలో వెంకటేశ్వర స్వామి యొక్క అష్టోత్తరాలు ఉంటాయి. చక్కగా వెంకటేశ్వర స్వామి యొక్క అష్టోత్తరాలను చదువుకుంటూ తులసి దళాలను స్వామివారికి సమర్పిస్తూ కానీ పుష్పాలను అక్షంతలను కానీ సమర్పిస్తూ చక్కగా అష్టోత్తరాలను చదువుకుంటూ పూజను అనేది ఆచరించుకోవాలి.
మీకు
తోచిన నైవేద్యాన్ని స్వామివారికి ఏర్పాటు చేసుకోవచ్చు. పానకం, వడపప్పు, చలిబిడి, పులిహోర, దద్దోజనం ఇలా మీకు ఏ నైవేద్యాన్ని అయితే తయారు చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ నైవేద్యాన్ని తయారు చేసి స్వామివారికి ఏర్పాటు చేసుకోవాలి. అలానే ఈరోజు ముఖ్యంగా పిండి దీపారాధన చేస్తే చాలా మంచిది.
పిండి దీపారాధనలో
దీపారాధనలో మీకు నచ్చినన్ని దీపాలను వెలిగించుకోవచ్చు. ఒకటి, మూడు, ఐదు, ఏడు ఇలా దీపారాధనకు పిండి దీపాలను అయితే సిద్ధం చేసుకోవాలి. ఇక్కడ నేను ముఖ్యంగా ఏడు పిండి దీపారాధనకు ఏడు ఆకులను అయితే ఏర్పాటు చేసుకున్నాను.
ఏడు తమలపాకుల మీద పిండి దీపాలను ఏర్పాటు చేసుకునేసి పిండి దీపాలలో గుండు వత్తులను ఏర్పాటు చేసుకునేసి నూనెను వడ్డించుకునేసి దీపారాధన చేసుకోవాలి. పిండి దీపారాధనకు కానీ మనము ఏర్పాటు చేసుకున్న చిత్రపటానికి కానీ విష్ణు సహస్రనామాలు అంటే గోవింద నామాలను ఏర్పాటు చేసుకోవాలి. పిండి దీపాలను వెలిగించుకునేసి దీపాన్ని సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావిస్తూ గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకునేసి పుష్పాలను అక్షంతలను ఏర్పాటు చేసుకోవాలి. ఈ విధంగా దీపం పూజ మొత్తం పూర్తి చేసుకునేసి చక్కగా స్వామివారికి కర్పూర హారతిని ఇచ్చి సుగంధభరితమైన ధూపాన్ని వెయ్యాలి.
వెంకటేశ్వర
వెంకటేశ్వర స్వామివారికి ఈ విధంగా పూజను ఆచరించాలి. అయితే పూజను ఆచరించినప్పుడు ఎటువంటి నియమాలు పాటించాలి అనే విషయానికి వస్తే ఈ పూజను ఆచరించే శనివారం రోజున బ్రహ్మచర్యాన్ని పాటించాలి. మద్యాన్ని భుజించకూడదు, మాంసాహారాన్ని భుజించకూడదు, మాంసాహారం యొక్క వస్తువులను కూడా ఇంట్లో ఉపయోగించకూడదు, ఇంట్లో వాడకూడదు. ఈరోజు ఉల్లి వెల్లుల్లి తినకుండా ఉంటే చాలా మంచిది. చాలా మందికి ఉన్న ఇంకొక సందేహం ఏంటి అంటే ఈరోజు ఒక్కరోజే మనము బ్రహ్మచర్యాన్ని వీటన్నిటిని పాటించాలా లేకపోతే నెల మొత్తం కూడా పాటించాలా అనే విషయానికి వస్తే ఈ నెలలో చాలా మంది పితృకార్యాలు చేస్తూ ఉంటారు.
ఏ
అంటే తల్లిదండ్రులకు వీరికి పెద్దవారికి పెట్టుకోవటం ఇలా చేస్తూ ఉంటారు. అలాంటి సమయంలో వారు తప్పనిసరిగా మాంసాహారాన్ని భుజించాలి కాబట్టి చాలా వరకు శనివారం ఒక్కరోజు మాంసాహారాన్ని భుజించకుండా మీరు పూజను అనేది ఆచరించండి. ఒకవేళ మాకు వీలు కుదురుతుంది, మేము నెల మొత్తం చేసుకోగలము అని అనుకుంటే నెల మొత్తం కూడా చక్కగా మాంసాహారాన్ని, మద్యాన్ని, ధూమపానం వీటన్నిటిని బంద్ చేసి చక్కగా పూజను అనేది ఆచరించండి.
ఉ
ఉదయం నుంచి సాయంత్రం వరకు చక్కగా స్వామివారి నామస్మరణంని వింటూ స్వామివారి ధ్యాసలో గడపటం వల్ల స్వామివారికి చేరువలో స్వామికి పూజ చేస్తున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది.
ఈ
పురటాసి మాసాన్ని మన ఆంధ్ర ప్రజల కంటే తమిళనాడు ప్రజలు ఎక్కువగా స్వామివారిని పూజిస్తూ ఉంటారు.
అ
అత్యంత శక్తివంతమైన మాసంలో స్వామికి దగ్గరగా ఉండి స్వామివారిని పూజించటం వల్ల మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయి.
పొరటాసి
పురటాసి మాసంలో స్వామివారికి పూజను ఏ విధంగా ఆచరించాలో తెలుసుకున్నారు కదా. మరొక చక్కని ఇంట్రెస్టింగ్ బ్యూటిఫుల్ వీడియో తోటి మీ ముందుకు వస్తుంది మీ Andhra Ammayi Nirmala.